నిజంగా నేటి అంత్య దినాలలో సంఘానికి కావాల్సింది పాటలు పాడేటంలో, వాక్యాన్ని బోధించడంలో కాదు, ప్రార్థన చేసేటోళ్ళు కావాలి కదా. సంఘానికి కావాల్సింది ఆ బోధించే సమయం అయిపోయింది, అది అయిపోయింది. ఇప్పుడు సిద్ధపరచుకోవాలా ప్రార్థనతో, అంతే. ప్రార్థనతో సిద్ధపరచుకునే సమయం. చాలా మంది అనుకుంటారు వాక్యం ఎంత గొప్పగా చెప్తే గొప్ప ప్రసంగికుడు అనుకుంటారు. కానీ ఒక విద్యావంతుని యొక్క విద్య ఎప్పుడు అర్థమైపోతుందంటే ఇతరులకు ఆ విద్యను బోధించినప్పుడే. ఒక ప్రార్థనా పరుని యొక్క ప్రార్థనా బలము, భక్తి బలము ఎప్పుడు తెలుస్తుంది? ఇతరుల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడే. కాబట్టి నేను ప్రతి మాసం అనేక మంది సహోదరులు పిలుస్తా ఉంటా, అన్న రెండన్నా Calvary Prema Ministries లో ఈ మంత్ ఆన్లైన్ ప్రేయర్ ఉందన్న, రెండన్నా. దేవుడు నాకు ఇచ్చిన తలంపు పగలు పెడదాం అనుకున్నాం, కానీ పగలు అన్ని చోట్ల పెడతారు. కొంతమందికి పగలు పనులు ఉంటాయి, రాత్రిపూట ఎన్ని పనులను వస్తారు, ప్రభు సన్నిధిలో గడుపుతారు. ప్రార్థనలో మనం బలపడాలని దేవుడు నాకు ఇచ్చిన తలంపు. ఏదేమైనా సరే అద్భుతమైన విషయం. ఇంకొకటి ఏంటంటే ప్రార్థన అనేది నువ్వు బతుకున్నప్పుడు చేసే పని. పరలోకంలో ప్రార్థన అవసరం లేదు, చచ్చిపోయినా ఒక ప్రార్థన చేయలేవు. ఒకరి కొరకు నువ్వు ప్రార్థన చేయాలన్నా, ఒక అంశం కొరకు ప్రార్థన చేయాలన్నా నువ్వు బ్రతికున్నప్పుడే. ఈరోజు మందిరాన్ని సేవకులు వస్తారని శుభ్రం చేసుకుంటూ అన్ని సిద్ధపరుస్తున్నప్పుడు సెల్ ఎందుకు అట్లా ఓపెన్ చేసిన, ఫేస్బుక్లో చూస్తే దైవ సేవకులు పొట్టి జోసెఫ్ గారు ఈరోజు నిద్రించినారంట. గుంటూరులో వాక్యం చెబుతూ చెబుతూనే గుండె నొప్పి వచ్చిందంట, వెంటనే హాస్పిటల్ తీసుకుపోయినారంట, చనిపోయినాడంట. చాలా వేదన అనిపించింది, చాలా బాధ అనిపించింది. నాకు కూడా అనిపించింది. ప్రభుని ఒక్కటే మాట, ఆ పని చేసుకుంటూ నేను ఇక్కడంతా తుడుచుకుంటూ ప్రభుని అడిగిన, ఇది నువ్వు ఇచ్చిన జీవితము నీ పాదాలకు అంకితం, అంకితం. జోసెఫ్ లాంటి దినం ఖచ్చితంగా నాకు వస్తుంది. దేవుని దగ్గర నేను నిలబడినప్పుడు, సేవకులు పిలిచినప్పుడు ఎక్కడికి పోయినావు, నీకు ఇచ్చిన సంఘం పట్ల నువ్వు ఎలా ఉన్నావని దేవుడు నన్ను క్వశ్చన్ చేయకూడదు. అది చెప్పడానికి వినటానికి విన్నట్టే అనిపిస్తాయి ఈ మాటలు. చాలా విన్నామబ్బా, చాలా చోట్ల విన్నాం, మాకు ఇవన్నీ తెలిసినవే అనిపిస్తుంది. కానీ అవి డైజెషన్ చేసుకోవాలంటే కొంత అసహనంగానే ఉంటుంది. కానీ వాస్తవంగా ఖచ్చితంగా దేవుడు మనకిచ్చిన ప్రతి అవకాశాన్ని మనం ఉపయోగించుకున్నప్పుడు ఏ అవకాశంలో ఏ ఆశీర్వాదాన్ని దాచిపెట్టినాడో మనం చెప్పలేం. ఏలియాలో ఏముందో, ఎలిషాలో ఏముందో, పౌలులో ఏముందో, తిమోతిలో ఏముందో, నీలో ఏముందో, నాలో ఏముందో, ఏ సమయంలోనైనా దేవుడు అద్భుతాన్ని మన ద్వారా చేస్తాడు. కాబట్టి చెరసాలలో పౌలు సీలను వాడుకున్నాడు, బంధకాల మధ్య వాడుకున్నాడు. నిన్ను ఈరోజు Calvary Prema Ministries కి పిలిచి నీ ప్రార్థన ఈ సంఘంలో ఒక సాక్షిగా దేవుని దగ్గర నిలబడొచ్చేమో. వచ్చే సంవత్సరం జనవరి మొదటి శుక్రవారానికి మీరుంటారో నేనుంటానో చెప్పలేము. ఎందుకంటే సంవత్సరం ముగింపు అనేది దేవుడు అకౌంటింగ్ చేసే సమయం. ఎవని ఆయుష్కాలం పెంచాలి, ఎవని ఆయుష్కాలం తగ్గించాలి, ఇదంతా ఆడిటింగ్ చేస్తాడు దేవుడు. ఇయర్లీ ఎండింగ్, సంవత్సరం ముగింపు అనేది ఆడిటింగ్. ఎవని ఆయుష్కాలం ఎంత ఉంచాలి, ఎవన 2025లో ఫలించాడా లేదా, ఫలించని దానిని ప్రతి తీగను పెరికి అగ్నిలో పారేయండి, ఫలించే దానికి పాదులు తీసి ఎరువులు వేసి ఇంకా వృద్ధి చేయండి.
ఇది ఆడిటింగ్ సమయం, నాకు చాలా భయం. డిసెంబర్ మాసం వచ్చిందంటే గుండెలు పగులుతాయి నాకు. ఎందుకంటే దేవుడు లెక్కలేస్తాడు ఒక మనిషి జీవితాన్ని. ఈ చివరి ఈ నెల వచ్చిన మీరందరూ ధన్యులు. దేవుడు మీతో కలిసి అవకాశాన్ని దీనివల్ల మాకు ఇచ్చాడు.